Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ నోరి నాగభూషణం గారి గురించి తెలుసుకుందాం. శ్రీ నోరి నాగభూషణం ప్రముఖ వయలిన్ విద్వాంసులు. వాయులీనమే చివరి వరకు తన ఊపిరిగా జీవించారు. గుంటూరు జిల్లా పొన్నూరుకు సమీపంలో నందూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఐదు ఫిబ్రవరి ఐదున జన్మించారు. వీరి తల్లి శ్రీమతి కామేశ్వరి, తండ్రి శ్రీ నోరి విశ్వనాథ శాస్త్రి. ఈయన తండ్రి కూడా గొప్ప వాయులీన విద్వాంసులు. శ్రీ నాగభూషణంకు తండ్రినే ప్రథమ గురువు అని చెప్పుకోవాలి. తన తండ్రి వద్దనే సంగీత సాధనలో అనేక మెళకువలు ఆయన నేర్చుకున్నారు. అనంతరం ప్రముఖ వాయులీన విద్వాంసులు శ్రీ హరి నాగభూషణం మచిలీపట్నం వద్ద సంగీత సాధన చేశారు. ఐదు సంవత్సరాల అతి చిన్న వయసులోనే శ్రీ నాగభూషణం తొలి కచేరీ చేసి సంగీత అభిమానుల్ని ఆశ్చర్యపరిచారు. గుంటూరులో స్థానిక హైస్కూల్లో చదువుతూ పన్నెండవ ఏట నుండి క్రమం తప్పక కచేరీలిచ్చారు. ఆకాశవాణి కేంద్రంలో ఏ గ్రేడ్ ఆర్టిస్టుగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత బాపట్లలో ప్రభుత్వ హైస్కూల్లో ఉపాధ్యాయునిగా నియమితులయ్యారు. ఆయన బాపట్లో పనిచేసిన పదహారు సంవత్సరాల్లో ప్రతి ఏడాది త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు స్వయంగా నిర్వహించి ఎందరో సంగీత విద్వాంసుల్ని సత్కరించారు. తెలుగునాట శ్రీ నోరి కచేరీలు చేసి సత్కారం పొందని ప్రాంతం లేదని సంగీత అభిమానులంటారు. శ్రీ నోరివారి సేవలు గుర్తించి పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతంలో శ్రీ నోరిని సికింద్రాబాదులో ఉన్న సంగీత కళాశాల సూపరింటెండెంట్గా నియమించింది. అనంతరం సంగీత కళాశాల ప్రిన్సిపాల్గా పదోన్నతి పొంది పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన పదవీ విరమణ చేశారు. వీరి సేవలకు గుర్తింపుగా పలు ప్రభుత్వ స్థానిక సంగీత సంస్థలు విశేష రీతిన సత్కరించాయి. గాన కళానిధి, సంగీతరత్న వంటి బిరుదులను శ్రీ నోరి అందుకున్నారు. బాపట్ల టౌన్ హాల్లో స్వర్ణ ఘంటా కంకణం తొడిగి శ్రీ నోరిని గౌరవించారు. మద్రాస్ మ్యూజిక్ అకాడమీకి ఆకాశవాణి మ్యూజిక్ ఆడిషన్ బోర్డు సభ్యునిగా, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆస్థాన విద్వాంసునిగా శ్రీ నోరి విశేష సేవలందించారు. కేరళ రాష్ట్ర గవర్నర్గా ఉన్న అప్పటి తెలుగువారైన శ్రీ బూర్గుల రామకృష్ణారావు శ్రీ నోరివారి వాయులీన కచేరీని తిరువనంతపురం రాజ్భవన్లో ఏర్పాటు చేసి ఉచిత రీతిన సత్కరించి సన్మానించారని ఆయన అభిమానులు చెబుతారు. అలాగే ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల్లో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు, ఆ తర్వాత ఉగాది పండుగ సాంస్కృతిక ఉత్సవాల్లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి అంజయ్య గారు శ్రీ నోరివారిని పలు విధాలుగా సత్కరించి సన్మానించారు. కొన్ని కృతులు, స్వరజతులు స్వీయ రచన చేశారు. అయితే ఏ కారణంగానో అవి బహుళ ప్రచారం పొందలేదని, అముద్రితంగానే మిగిలిపోయాయని రసజ్ఞులంటారు. వీరి కుమారుడు శ్రీ శ్రీనివాస శర్మ కూడా తండ్రి వల్లనే చిన్నతనంలోనే వాయులీనంలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా కీర్తి గడించారు. అగ్రశ్రేణి వాయులీన కళాకారునిగా విశేష కీర్తి గడించిన శ్రీ నోరి నాగభూషణం శ్రీరామనవమి పండగ రోజున డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్లో స్వల్ప అస్వస్థతతో తుదిశ్వాస విడిచారు.